151 సీట్లతో ఎంతో బలంగా ఉన్న అధికార పక్షాన్ని ప్రజలు మరీ 11 సీట్లకే పరిమితం చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
భూల్యాండ్ అండి. భూమి మా తాత మా నాన్నగారు మేము సంపాదించుకున్న పొలం అండి అది. ఏం జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించి మాకేమైనా ఇచ్చాడా? ఆయన రాళ్ళ మీద ఆయన బొమ్మలు పాస్ పుస్తకాల మీద ప్రతి పేజీ ఆయన ఏమన్నా మాకు సంపాదించి ఇచ్చాడా? మేము కష్టపడి ఎండ అనకుండా వాన అనకుండా సంపాదించుకున్న మా పొలం మీద ఆయన బొమ్మలేందండి. ఊళ్ళల్లో కొట్లాటలు, కేసులు లేవు, వన్ సైడ్ చేస్తున్నారు. మాకేం పని, ఒక్క పని చేయరు. మా ఆఫీసుకు పోతే వాళ్ళు మమ్మల్ని కొడతాము, దౌర్జన్యాలు చేసి కేసులు లేకుండా చేస్తాం. ఊళ్ళల్లో పోలీసులు వచ్చినా కానీ తగాదలు అయిపోయినాక వస్తారు, మరి మమ్మల్ని పట్టించుకోరు, వెళ్ళిపోతారు.
అంటే ఈ దౌర్జన్యాలు ఇలాంటివే ఎక్కువ, దానివల్లే జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్ట్ అయిందంటారా?
అంతేనండి. దౌర్జన్యాలు మా ఊరిలోనే కొట్టారండి, 4 సార్లు కొట్టారు, కేసులు లేవు, ఎగబడుతున్నారు. మేము పోతేనేమో తీసుకోరు కేసులు మా మీద. మేము పెడితే వాళ్ళు కొట్టమని ఫోన్లు చేసి డబ్బులు తీసుకొని ఊరు ముందరకు వచ్చిన తర్వాత తగాదా అయిపోయిన తర్వాత వచ్చేవాళ్ళు పోలీసు.
అంటే ఇక్కడ మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది బాగా ఎఫెక్ట్ కొట్టి అది అసలుకి మంచిదే, ముందు ముందు వాళ్ళు తెలుస్తుంది దాని ఉపయోగం అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
బాగా చేసి
మరి
అట్ట కాదండి, పొలం ఆయన సంపాదించి మాకేమైనా ఇచ్చాడండి? మేము వండకుండా కష్టపడి మేము సంపాదించుకున్న పొలం, మా తాత మా నాన్న మేము సంపాదించుకున్న పొలం మీద ఆయన పాస్ పుస్తకం ప్రతి పేజీ మీద ఆయన బొమ్మ ఎందుకు ఉండాలండి? ఆయన ఏమన్నా మాకు సంపాదించి ఇచ్చాడా?
అంటే నేను చేసిన మంచి అంతా ఏమైపోయినాయి, మరి సంక్షేమ పథకాలు చాలా ఇచ్చాను, అసలు ఏమైపోయినాయి ఆ డబ్బులన్నీ, 2,71,000 కోట్లు నేను పంచాను కదా అంటున్నాడు కదా.
ఎవరికి పంచిచ్చాడండి? ఒక రోడ్డు వేసాడా? అభివృద్ధి ఏది? ఒక రోడ్డు వేయలేదు, ఏమీ లేదు. ఎట్లా గెలుస్తాడు? ఒక రోడ్డు ఉందా? ఇసుక దోచుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము ఇల్లు కట్టుకున్నాం, ఫ్రీగా ఇచ్చాడు మాకు ఇసుక. మరి ఇప్పుడు లారీ 40,000 50,000 తీసుకుంటున్నారు, ఎట్టేస్తారు? అభివృద్ధి ఎక్కడ శూన్యం. ఒక చేనికి పోవాలన్నా రోడ్డు లేదు, అంత ఇలా. అదేమంటే ఒక ఊర్లో మేమే వాళ్ళు వేసింది ఒక రోడ్డు అయితే మా రోడ్ల మీద నడవబాకమంటున్నారు వాళ్ళు, ఒక రోడ్డు వేసి. మరి TDP హయాంలో మేము 18 రోడ్లు వేసాం, మా రోడ్ల మీద వాళ్ళు ఎట్ట నడుస్తున్నారు? మేము అనలా మాట అసలు. అట్ట ఒక్కో చిన్న పని చేసి వాళ్ళు 100 మాటలు అంటున్నారు.
అంటే చిన్న నాయకులు చేసిన పెద్ద పెద్ద తప్పులే జగన్మోహన్ రెడ్డికి బాగా దెబ్బ తగిలినాయి అంటారు.
అంతేనండి. చిన్న చిన్న వాళ్ళ వల్ల ఊళ్ళల్లో 2 స్వర్గాలు చేసి వాళ్ళు బాగా ఇబ్బందులు పెట్టారండి. మామూలుగా ఇబ్బంది పెట్టలే మమ్మల్ని,
మరి అసలు మేము సురక్షమైన పరిపాలన అందించాము, ఎక్కడ దౌర్జన్యాలు లేవు. చంద్రబాబు నాయుడు గెలవంగానే వాళ్ళ కార్యకర్తలు మా మీద దాడులు చేస్తున్నారు, చంపేస్తున్నారు మమ్మల్ని అంటున్నారు కదండి.
వాళ్ళే చేస్తున్నారండి. మేము వేసే ఒక రోడ్డు వేసి మేము మా రోడ్లు నడవద్దు అది ఇదని మా మీద ఎగబడుతున్నారండి వాళ్ళే. తెల్లారి కౌంటింగ్ అనగానే మా మీద ఎగబడ్డారు. అసలు వచ్చేది మేము 150 సీట్లు, 100 సీట్లు, 150 సీట్లు కాదు కదా, 100 అయినా మేము బయటపడతాము, తెల్లారి ఎలా కౌంటింగ్ అనగా మా మీద ఎగబడి కొట్టారండి.
అంటే ఇంకా దౌర్జన్యాలు మానలేదంటారు.
వాళ్ళు అట్నే ఉండే, ఇంకా అట్నే ఉండే, మీ వల్ల కాదన్నారు. ఇప్పుడు కొడాలి నాని గారు చూడు, ఇప్పుడు కూడా మరి 11ంటికి కౌంటింగ్ జరుగుతుంటే ఎలా కౌంటింగ్ హాల్లో నుంచి వెళ్ళిపోయిన ఆయన ఇప్పుడు మళ్ళీ రెచ్చగొడుతున్నాడు. మరి అసమింటే ఆయనకి మరి ఓట్లు వేయకుండా ఇది చేస్తేనే ఆయన వెళ్ళిపోయింది. కౌంటింగ్ అంతా కూడా ఉండలేకపోయాడు కొడాలి నాని. మరి ఇవాళ బడాయి మాటలు ఎందుకు ఆయన?
ఏంది అంత మాట అన్నారు? బడాయి మాటలని ఆయన అంటున్నాడు, ఏదో ముష్టి పడేస్తామా తీసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నాడుగా.
ఎవరికి ఇస్తాడండి ముష్టి? ఆయన తీసుకున్న వస్తువులు దొంగతనంగా నోగతం ఎందుకు, మేము డబ్బులు ఇస్తామంటాం ఎందుకండి? దొంగతనంగా తీసుకెళ్ళి మేము డబ్బులు ఇస్తామంటే తప్పు ఒప్పుకున్నట్టే కండి.
అంటే క్యాంపు కార్యాలయం అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టుకోలేదు, జగన్మోహన్ రెడ్డి ఆఫీసులోనేగా పెట్టుకుంది అంటున్నాడుగా.
ఆఫీసులు అంటే నువ్వు దొంగతనంగా ఎత్తుకెళ్తావు, దొంగ ఒప్పుకున్న తప్పు ఒప్పుకున్నట్టే కండి ఆయన. ఇప్పుడు తప్పు ఒప్పుకుంటేనే మేము డబ్బులు ఇస్తామంటుంది, లేకపోతే ఎందుకు ఇస్తామంటున్నారు డబ్బులు వాళ్ళు? ముష్టి ఇస్తామంటున్నారు. ఎత్తుకెళ్తేనే నువ్వు దొంగ బయట పెడితేనే నువ్వు ఇస్తానంటుంది.
అసలు అయినా సరే దీని గురించి అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎందుకని మాట్లాడట్లేదు అంటారు?
ఇంకేడ మాట్లాడతాడండి? మాట్లాడటానికి ఏముంది, అంతా అయిపోతుంది. ఎనగసాటుగా వచ్చాడు అసెంబ్లీకి, 2 మాటలు ప్రమాణ స్వీకారం చేశాడు, వెళ్ళిపోయాడు.
ప్రమాణ స్వీకారం చేసి అసలు ఎమ్మటే వెళ్ళటం, అసెంబ్లీని ఎందుకని గౌరవించట్లేదు అంటారు ఆయన?
రౌడీ పాలన అండి, కింద నుంచి పై దాకా రౌడీ పాలన అయిపోయింది. ఏడుంది అభివృద్ధి, ఏడుంది అసలు?
అది నిన్న వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఏదైతే మాజీ మంత్రులు కానీ లేదంటే మాజీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ముందలు చెబుతుంది కూడా అది కౌరవ సభ, కౌరవులు ఉండారు దాంట్లో మనకి మర్యాద ఉండదు అన్నట్టు ఆయన చెబుతున్నాడు కదా, ఎలా చూడాలంటారు అసలు ఆ మాటని?
వాళ్ళే అసభ్యకరంగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని కుటుంబం నుంచి మాట్లాడి వాళ్ళే బయటకు పంపించారు. అదే పరిస్థితి జరిగిద్దని వాళ్ళు ఊహించుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేసిన పని వాళ్ళే మళ్ళీ మనం కూడా చేస్తామని వెళ్ళిపోతున్నారు. అట్ట మనం చెయ్యం అసలు.
అసలు ప్రతిపక్ష నేతలకి నమస్కారం పెట్టే సంస్కారం కూడా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అవ్వలేదంటారు?
ఆయనకి ఫస్ట్ నుంచే రౌడీ రాజ్యం అండి, వాళ్ళ తాతగారి కాడి నుంచే రౌడీ రాజ్యం, అది రౌడీ పాలన. వాళ్ళకి అభివృద్ధి ఆడుంది, వాళ్ళకి అది తెలీదు, సంస్కారం తెలియదుగా.
మరి ముఖ్యంగా చూస్తే ఆయన పదే పదే ఇప్పటికీ చెప్తున్న మాట, ఆయన రెచ్చగొట్టే విధంగా ఆయన చేసే ప్రసంగాలని ఎలా చూడాలంటారు?
ఆయన పాలనే అంతండి, ఇక మనం మార్చలేము. ఆయన రూటే కంతిపోయింది. ఊళ్ళల్లో కూడా ఇప్పుడు మారలే ఇంకా.
అయ్యో ఇప్పటికీ అంటున్నాడుగా, శిశుపాలుడి తప్పుల్లాగా ఇంకా పెరిగిపోతూనే ఉంటాయి చంద్రబాబు తప్పులన్నీ అంటున్నాడు.
మరి వాళ్ళు రెచ్చగొడుతున్నారండి ఇంకా. ఇప్పుడు మనం సభ్యతంగా సంస్కారంగా అభివృద్ధి చేద్దామంటే వాళ్ళు అభివృద్ధిగా లేదు. వాళ్ళు ఏ కాడికి రెచ్చగొట్టి ఇంకా తగాదలు కావాలని ఇంకా రెచ్చగొట్టే వేషంలోనే ఉండారు వాళ్ళు. అది అప్పుడు బుర్రకు బుద్ధి పుట్టిన బుద్ధి అని వాళ్ళకి పోదు. ఇక వాళ్ళు అంతే, ఆ పాలనే అంతే, అసలు ఆ పార్టీలోనే లేదండి.
ఏ రుషికొండ ప్యాలెస్ గురించి ఏం చెబుతారు మరి?
అది
మరి ముఖ్యంగా చూసేది మరి తాడేపల్లి రహదారిని చూశారు కదా, ఎలా ఉందంటారు అసలు ఆ రహదారి
అసలేముందండి, అంతా అడవిపోయి మయమైపోయి ఎటు ఎటు ఇనుము అంతా ఎత్తుకొని అభివృద్ధి ఏముంది, వాళ్ళు అంతా వెళ్ళిపోయారు.
అమరావతిలో గురించి?
మరి మేము అప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో పోలవరం వెళ్ళాము. ఇంకా కొద్ది సంవత్సరంలో అయిపోయింది, గేట్లు పెడతారనుకున్నాం. అసలు ఆయన దాని మీద చెయ్యలే పోలవరం మీద. మరి పొలాలకు నీళ్ళు లేవు ఇప్పుడు. అదే పోలవరం పూర్తి అయ్యి ఉండడితే మాకు పట్టి గోదావరి నీళ్ళు వచ్చే పొలం బాగా బ్రహ్మాండంగా పండేది మాకు. ఇంతవరకు కాలువలు రాలేదు. అది పోలవరం పూర్తయి ఉండడితే మాకు ఇప్పుడు అభివృద్ధి బాగుండేది.
మరి ఇది పూర్తి చేయడానికి కూడా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చెబుతుంది ఏంటంటే ఇంకో 4 సంవత్సరాలు పట్టిద్ది అంటున్నారు కదా.
మరి ఏముందండి, దాని మీద చేయలేదుగా, అంతా మళ్ళీ మొదలెత్తుకోవాలిగా, మళ్ళీ మొదలెత్తుకోవాలి. కాంట్రాక్టులు అంతా చూసేసరికి మళ్ళీ ఆ టైం పట్టిద్ది కండి. అది
సరే, ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని పోలవరాన్ని రెండింటిని పరుగులు పెట్టించగలరని మీరు భావిస్తున్నారా? మరి
ఒరిజినల్గా పరుగులు తీపిస్తాడండి, ఆ సమస్య లేదు.
ఎలా అంటారు అసలు?
మోడీ గారు ఉన్నారు, కేంద్రం చేతిలో ఉంది మనకి, ఇలా అన్నీ అభివృద్ధి అయ్యిద్ది. ఆయనకు ఆ 150 సీట్లు వచ్చినాయి అని ఆయన ధిక్కరించాడు. అయినా ఆయన పైనుంచి కేంద్రం నుంచి నిధులు తేలేపోయాడు. ఇవాళ తీసుకొస్తాం, కేంద్రం చేతిలో ఉంది, ఇవాళ నిధులు వస్తాయి, అభివృద్ధి జరిగిద్దని మాకు నమ్మకం ఉంది.